సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని బుధవారం తలుపుల మండలం పెద్దన్నవారి పల్లి పంచాయతీలో సంకటివారిపల్లి గ్రామం నుంచి ప్రారంభించారు. ఈ సందర్భంగా వేముల గొంది, ఎస్ వడ్డిపల్లి, కోటాల, మైరాడ, పెద్దన్నవారిపల్లి గ్రామాల్లో ప్రజల ఇంటి వద్దకే వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధిపై కదిరి ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధికి గ్రామాల వారీగా చేస్తున్న కార్యక్రమాలపై వివరిస్తూ ప్రజల నుంచి తమ దృష్టికి వచ్చిన ఫిర్యాదులు, సమస్యలపై ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజల కష్ట నష్టాలను అడిగి తెలుసుకుంటూ పరిష్కారం అయ్యే దిశగా అధికారులకు ఆదేశించిన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్. అనంతరం గత 3 రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే స్పందించారు. కార్యక్రమంలో తలుపుల మండల నాయకులు, కార్యకర్తలు, అన్ని శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
చనిపోయింది, ఇలా భర్త ఉన్నాడు, ఇలా భర్త ఉంది, ఈ అమ్మది కూడా ఉంది. ఎందుకు ఏలు పడడం లేదు? నిన్న చూసినాం సార్ మీరు.
అదే సార్, మన మాదిరి సంఘటన GSDT technical problems
ఈసారి మేము
అట్లా కాదు, ఒకవేళ వాళ్ళది ఒక కార్డులో ఉండి వీళ్ళని బైఫర్కేషన్ కావాలంటే ఇప్పుడు జరుగుతుంది కదా, చేపించేసేయండి.
సార్ చేస్తున్నాం సార్, చేస్తాం.
చేపిస్తాం.
చిన్న సమస్యలు కాంప్లికేషన్
అదే అదే
చిన్న చిన్న చేయండి, పాపం
అవసరం.
లేదు సార్, చేపిస్తాం.
ఇబ్బంది.
అన్ని రెడీ ఉండి బియ్యం ఒకటి రావు.
బియ్యం ఒకటి రాలే, ఇలా కార్డు ఉంది, ఉన్నాయి.
నెక్స్ట్ మంత్ ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో ఎక్కించినాం సార్. అవి సిఎస్డిటి సార్తో మాట్లాడితే ఇప్పుడు నెక్స్ట్ జూలైలో మనకు కొత్తగా శాంక్షన్ అయ్యే దాంట్లో ప్రీవియస్ గవర్నమెంట్ చేసినట్టు ఇప్పుడు చేసిన అప్లికేషన్స్ అన్నిటికీ కంటిన్యూ ఇచ్చేస్తాం.
అప్పుడు వీళ్ళది యాక్టివ్ అవుతుంది. బియ్యం
ఇప్పుడు బియ్యం కార్డులో
ఆల్రెడీ నేమ్ చూపిస్తాను సార్, నేమ్ చూపిస్తాను.
బియ్యం కార్డు ఉంటే ఆమెకు బియ్యం కార్డు ఉండేది ఆమెకు తెలియదు. రోజున కదిరి నియోజకవర్గంలో మొదటి రోజున మన ఇంటికి మన ఎమ్మెల్యే పేరు మీద పెద్దన్నవారిపల్లి గ్రామంలో సంగటివారిపల్లి హ్యామ్లెట్లో తిరగడం జరుగుతూ ఉంది. ఇంటింటికి కూడా ప్రజలందరూ కూడా పెన్షన్ల రూపంలో ఏదైతే డబ్బులు వస్తున్నాయో వాళ్ళ సాటిస్ఫాక్టరీ లెవెల్ 100% ఉంది. టయానికి వస్తూ ఉందంటే ఒకరోజు ముందు కూడా ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు కూడా గ్రామీణ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మేము ఇంటింటికి పోయి అడగడం జరుగుతుంది. కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, చెవులుండి వినలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి జూన్ 4వ తేదీ 2024 తారీఖున జరిగినటువంటి తీర్పుకి వెన్నుపోటు దినంగా ఆయన ఆచరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలా? మీరు వెన్నుపోటు పొడిచినారు 5 సంవత్సరాల పాటు. మీకు ఒక బ్రహ్మాండమైనటువంటి మ్యాండేట్ ఇస్తే ప్రజలకి మద్యపాన నిషేధం చేస్తామని అబద్ధాలు చెప్పి మద్యం వ్యాపారం నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి తొత్తులు మద్యం వ్యాపారం చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ప్రైవేట్ భూములు కబ్జా చేసినటువంటి పరిస్థితి.
ఎక్కడైతే ప్రజలకు హామీలు ఇచ్చున్నారు, ఈ రోజున మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం అని చెప్పేసి, అంటే మీరు అమ్మఒడి అని మాట్లాడినారు అప్పట్లో. ఈరోజు తల్లికి వందనం కూడా ఈ నెలలో ఇస్తున్నారంటే మళ్ళీ ప్రజల్లో ఒక నమ్మకం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఉందో, గతంలో ఎన్నికలప్పుడు కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు కట్టుబడి అమలు చేయడం కావచ్చు, 100కు 200 రెట్లు పెరుగుతుందనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఉనికి కోల్పోతామనే ఆలోచనకు వచ్చినాడు. రాజకీయ ఉనికి కోల్పోతామనే ఆలోచనతోనే ఈ రోజున వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు నిజంగా వెన్నుపోటు పొడిచింది ఎవరంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ రాజకీయ చరిత్రలో కానీ తల్లికి వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, తండ్రి మరణాన్ని సొమ్ము చేసుకొని తండ్రి మరణానికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, చెల్లెలకు ఆస్తి పంపకాలు జరగకుండా వెన్నుపోటు పొడిచినటువంటి అన్న, అంతే స్థాయిలో బాబాయ్ హత్యకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేసి ఆయన హత్య గావించి మళ్ళీ రాజకీయ లబ్ధి పొంది అధికారంలోకి రావడానికి ఆయన్ను ఆ చావును కూడా ఒక మెట్టుగా వాడుకున్నటువంటి వెన్నుపోటుదారుడు, బాబాయికి వెన్నుపోటు పొడిచిన అబ్బాయి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రజల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతోంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల్లో తిరుగుతున్నాం, మీకు ఇంకా ఏవైనా ఛాలెంజెస్ విసిరేటువంటి పరిస్థితి ఉంటే ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు వాళ్ళే, ప్రజలే. వాళ్ళ దగ్గరికి వచ్చున్నాం, వాళ్ళ కష్ట నష్టాలు అడుగుతున్నాం. మీ ప్రభుత్వ హయాంలో 4 సంవత్సరాలు మిన్నకుండిపోయినాం, దోచుకోవడం మాత్రం మొదలుపెట్టాం. 4 సంవత్సరాలు అయిన తర్వాత మీ ఎమ్మెల్యేలని గడప గడప పేరు మీద ప్రజల్లోకి పంపించినాం. అప్పుడు వచ్చినటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక ట్రాన్స్ఫర్ విధానం తెచ్చినావు, లేదు సీట్లు మార్చినావు. అయినా ప్రజలేమి పిచ్చోళ్ళు కాదు, నీ జిమ్మిక్కులు అర్థం చేసుకున్నటువంటి ప్రజలు నీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పినారు. కానీ మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం, మోదీ గారి ఆశీస్సులతో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో కావచ్చు, కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి తీరు ప్రజల్లో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున గెలవబోతాం, అన్ని ఎన్నికలు కూడా గెలుస్తామని చెప్పే విధంగానే ప్రజలు ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తీర్పు రాబోతోందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాను. మీకు ఇంకా ఏదైనా షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ ఆలోచన చేసి ఒక రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్లని పోలీసు వాళ్ళు దండి